హాయ్ అండి, ఈరోజు ఇదిగోండి drink bottle తోటి ఒక మంచి pen stand తయారు చేద్దామండి. అది pen stand కిందే కాకుండా flower vase కింద కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ. చూడండి, బాటిల్ని ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలండి. త్రీ పార్ట్స్ కింద కట్ చేసేసిన తర్వాత అది మనం హోల్ చేసుకోవాలి. చూసారా, ఆ మూత సైజు హోల్ చేసుకున్నాం అనుకున్న కింద ఈ విధంగా అందులో పెట్టి మళ్ళీ మూత ఫిక్స్ చేసేసామంటే స్టిఫ్గా ఉంటుందండి, చూడడానికి చాలా బాగుంటుంది. పేపర్ని ఇలా రోల్ చేసుకోవాలి. నేను రీఫిల్ యూస్ చేసి ఇలా రోల్ చేశాను. ఈ విధంగా మనం కొన్ని పేపర్స్ అన్నీ ఇలాగా రోల్ చేసుకొని చివరన ఫెవికాల్ పెట్టి అంటించాను. ఫెవికాల్ లేకపోతే ఏ మైదా పిండి కొద్దిగా ఉడికించి ఒక స్పూన్ మైదాలోని రెండు స్పూన్లు my water వేసి ఉడికించైనా వాడుకోవచ్చు. నెక్స్ట్ దానికి ఏంటంటే మధ్యలో అతికించిన దగ్గరే మనము కట్ చేసుకుంటే అది పేపర్ ఊడకుండా ఉంటుంది. పొడవు ఎక్కువగా ఉంది కదా, అది కట్ చేసుకొని మళ్ళీ ఈ పై పార్ట్ ఉంది కదా బాటిల్ తాలూకా, అది దాని హైట్కి తగ్గట్టు చూసుకొని మనము ఒక్కొక్కటి ఇలా మధ్యకి కట్ చేసుకోవడం, ఆ హైట్కి తగ్గట్టు కట్ చేసుకోవడము, అతికించేసుకుంటూ ఉండాలండి. ఏంటంటే దీనికి అసలు ఏమీ ఎక్స్పెన్స్ చేయక్కర్లేదు, ఇంట్లో వేస్ట్గా ఉన్న వాటితోటి తయారు చేయొచ్చు. చూసారు కదా ఎంత క్యూట్గా వచ్చిందో. దీనికి ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఫెవిక్రిల్ పెయింట్ ఉందండి నా దగ్గర, ఈ కలరు ఇది అప్లై చేసేస్తున్నాను మొత్తము బయటికి. ఒకవేళ ఫెవిక్రిల్లే వాడాలి కొనాలి అనేమి అనుకోక్కర్లేదండి. పిల్లల చేత ఇలాంటి వర్క్ చేయించినప్పుడు వాటర్ కలర్స్ ఉంటాయి కదా పిల్లల దగ్గర, ఆ వాటర్ కలర్స్తో కూడా ఇలా వేయచ్చు, చాలా బాగా వస్తుందండి. నా దగ్గర ఇది ఉంది కాబట్టి ఇది యూస్ చేస్తున్నాను. చూడండి ఎంత క్యూట్గా వచ్చిందో. ఇంకా దానికి ఏం చేస్తున్నానంటే ఒక దానికి ఆ కలర్కి కాంబినేషను లెమన్ ఎల్లో బాగుంటుంది. ఆ లెమన్ ఎల్లో పేపర్ తీసుకున్నాను. పేపర్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఫోల్డ్ చేసి మామూలుగా మనం డిజైన్ కట్ చేస్తాం కదా, అలా దానికి ఏదైనా ఒక డిజైన్ కట్ చేసుకోవాలండి. ఆ డిజైన్ కట్ చేసుకుంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ ఏంటంటే పిల్లల చేత ఇప్పుడు దసరా హాలిడేస్ వస్తున్నాయి పిల్లలకి, ఇప్పుడు ఫోన్ పట్టుకొని కూర్చోవడం, టీవీ చూసుకోవడం, ఇలాంటి వాటికన్నా ఈ ఏవైనా సరదాగా పిల్లల చేత చేయించారనుకోండి, అటు వాళ్ళు హెల్తీనెస్ని కోల్పోరు. నెక్స్ట్ యాక్టివిటీ మైండ్ ఇంకా మనం ఏమైనా చేయొచ్చా, ఇంకా ఇంకెంత బాగా చేయొచ్చు ఇలా ఆలోచించుకుంటారు. సో పిల్లలకి ఏ ఖర్చు కూడా ఉండదు, ఇంట్లో ఉన్న ఐటెంతోటే తయారు చేయొచ్చండి.
వాళ్ళే మీకు చెప్తారు, మమ్మీ ఇక్కడ అది పెడితే బాగుంది కదా, ఇంకా ఇలా చూద్దాము, ఇలా అప్లై చేద్దాము అన్నీ వాళ్ళే చెప్తారనమాట. అంత యాక్టివిటీ అందులో ఇప్పుడు పిల్లలకి మరీ ఒకటి చెప్పామంటే నాలుగు గ్రహించగలుగుతున్నారు. సో అలాగ వాళ్ళ మైండ్ని ఇంకొంచెం హ్యాపీగా ఉంచేలాగా, యాక్టివ్గా ఉంచేలాగా చేయొచ్చు. ఏముందండి, ఇలాగా టీవీల్లోని లేకపోతే ఫోన్ పట్టుకొని గేమ్స్ ఆడుకొని ఉండడం కన్నా ఇలాంటి యాక్టివిటీస్ పిల్లల చేత చేయిస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎల్లో కలర్ పేపర్ని ఇలా డిజైన్లా కట్ చేసాను, ఫోల్డ్ చేసి కట్ చేసి దానికి అలా అంటించేసానండి. ఏవైనా ఇంట్లో ఉన్న ఐటెంతో చేసుకోవచ్చు. ఎల్లో కలర్ పేపర్ లేదనుకోండి, వైట్ పేపర్కి వాటర్ కలర్స్ వేసేసేయండి అంతే. గమ్ము లేదనుకోండి, మైదాపిండి కొద్దిగా ఉడికిచ్చి చేయండి అంతే. ఎలాగో బాటిల్స్ వేస్ట్గా పడి ఉంటాయి, అంతా వాటర్ బాటిల్ వాడతాము. నెక్స్ట్ ఏంటంటే మధ్య మధ్యలోని మిర్రర్ లాంటివి ఏవైనా ఉన్నాయనుకోండి, కొంచెం చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అవి అంటించామనుకోండి, చూసి ఎందుకు ఏంటంటే ఒక రకమైన అట్రాక్షన్ ఉంటుంది. ఇవి హాల్లో అలా పెట్టుకున్నాం అనుకోండి, ఏమనిపిస్తుంది అంటే అటు కొన్నట్టు అనిపించదు, అలాగని ఎవరు చేశారో భలే చేశారే అన్నట్టు అనిపిస్తుంది అనమాట. చూసారు కదా, పైన రెండు పార్ట్లు పెట్టేశాను, మళ్ళీ కిందన పెడుతున్నాను ఆ ఎల్లో కలర్ పేపర్ని. చాలా ఈజీ అండి, కానీ చేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. ఇందులో ఎన్నో చిట్కాలు, అలాగే అందరికీ ఉపయోగపడేలాగా అన్నీ వేస్ట్ మెటీరియల్తో మళ్ళీ తిరిగి రీయూస్ చేయడం ఎలాగా, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటానండి. ఇది కాక మీకు ముగ్గులు ఇంట్రెస్ట్ ఉంటే ఉట్టి ముగ్గుల కోసం అని చెప్పేసి RAHANASHREE కోలమ్స్ అని ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. అందులో కేవలం ముగ్గులే ఉంటాయండి. ముగ్గులు ఛానల్ కావాలంటే మీరు ఆ RAHANASHREE కోలమ్స్ అని ఫాలో అవ్వచ్చండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుందండి. చాలా క్యూట్గా ఉంది, ఎంత చక్కగా ఉంది చూసారు కదా. Follow my channel for healthy and happy life అండి. ధన్యవాదములండి.